అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో పుష్ప సినిమా తరహలో గంజాయి అక్రమ రవాణా. 2 కార్లు, ఒక ద్విచక్రవాహనం, 8 సెల్ ఫోన్లు, 60 కేజీల గంజాయి స్వాధీనం. 8 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన నర్సీపట్నం రూరల్ పోలీసులు. నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా గంజాయి తరలిస్తున్న 8 మందిని అరెస్ట్ చేసినట్లు నర్సీపట్నం సబ్ డివిజనల్ పోలీసు అధికారి డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. నర్సీపట్నం రూరల్ పోలీసు స్టేషన్లో గురువారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ అనకాపల్లి జిల్లా ఎస్పీ వారికి ముందుగా రాబడిన పక్కా సమాచారం మేరకు నర్సీపట్నం రూరల్ సీఐ రేవతమ్మ ఆధ్వర్యంలో రూరల్ ఎస్ఐ రాజారావు, గోలుగొండ ఎస్ఐ రామారావు సిబ్బందితో కలసి నర్సీపట్నం మండలం రిట్టవానిపాలెం వద్ద తనిఖీలు చేపట్టారన్నారు. మన్యం ప్రాంతం నుండి సెంట్రో కారులోని కింది భాగంలో అర తయారు చేసి అందులో గంజాయి ప్యాకెట్లు పెట్టి రవాణా చేస్తూ ఆ కారులో నుండి వేరొక కారులోకి మారుస్తుండగా 8 మందిని పట్టుకోవడం జరిగిందన్నారు. వీరి వద్ద నుంచి 60 కేజీల గంజాయిని, 8 సెల్ ఫోన్లు, 2 కార్లు, ఒక ద్విచక్రవాహనం స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు తెలిపారు.
అదిగోండి డోరు సీట్ కింద ఇలా డోర్లో ఉంది.
రైట్ రైట్, మొత్తం అంతా వచ్చేది. అటుపక్క కూడా ఉన్నట్టుగా ఉన్నాయి.
అటుపక్క కూడా ఉంటుందండి.
ఇలా తీసుకుంటే ఇంకెందుకు?
ఇది తీసాను చెప్తాను.
అది లేచిపోద్ది, అది
ఇది అదే క్లిప్ ఉంటుంది, క్లిప్ నొక్కాలి, క్లిప్ నొక్కాలి. అదే అదే అటే ఉంటుంది.
ఇది ఉంది. దీనికన్నా ఉంటుంది సార్.
ఇలా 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 ఆడిచ్చు.
చింపేకండి, జాయి తీయండి. చింపే.
ఎందుకంటే అనుమానం వచ్చింది నాకు. ఇది ఎక్కడ 10 పై 10 10.
తమ్ముడు అక్కడ.
ఈ రోజున అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రూరల్ సర్కిల్ లిమిట్స్లోని నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఒక 60 కేజీల గాంజాని మరియు ఒక 2 కార్ని, ఒక స్కూటీని స్వాధీనపరచుకోవడం జరిగింది. దాని తాలూకా వివరాలు ఈరోజు ఈ ప్రెస్ మీట్లో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అయితే వచ్చిన పక్కా సమాచారం మీద, మన ఎస్పీ గారు ఇచ్చిన సమాచారం మీద నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు రేవతమ్మ గారు మరియు రూరల్ ఎస్ఐ రాజారావు గారు, అలాగే గొలుగొండ ఎస్ఐ రామారావు, తర్వాత సిబ్బంది కొండబాబు, అలాగే త్రిమూర్తులు, దేవేంద్ర వీళ్ళంతా కలిసి అక్కడ మాటు వేసి రిటవానిపాలెం దగ్గర మాటు వేసి ఉండగా ఒక పైలట్, అంటే యాక్చువల్గా అక్కడ exchange of vehicle to vehicle ganja shift అవుతుందండి. ఆ సమయంలో మన వాళ్ళు రైడ్ చేసి మొత్తం టోటల్ 8 మంది అక్యూజ్డ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు మెయిన్ ఇందులో వంతల బుజ్జిబాబు అండి. వంతల బుజ్జిబాబు ఈయనది లోతుగడ్డ మేడూరు గ్రామం, లోతుగడ్డ పంచాయతీ, చింతపల్లి మండలం అండి. ఈయన మొత్తం ఈ గంజాయి అంతా కూడా ఒరిస్సాలోని హరికర అని చెప్పేసి వాడిది పప్పులూరు విలేజ్, మల్కన్గిరి అండి. వాడి దగ్గర నుంచి ఈ ప్రొక్యూర్ చేయడం జరిగింది గంజాయి అంతా కూడా. అక్కడనే ఒక కారులోని టోటల్ అండర్ నీత్ అనమాట, పూర్తిగా ఒక అరొకటి క్రియేట్ చేశారు. అందులోని ఈ గంజాయిని ప్యాక్ చేయడం జరిగింది. 60 కిలోల గంజాయిని కూడా అందులో పెట్టి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి అక్కడి నుంచి డౌనూరు దగ్గర వరకు కూడా, అంటే వయా చింతపల్లి వీటి మీదుగా డౌనూరు చెక్ పోస్ట్కి ఇంకా ముందుగానే అక్కడ రొబ్బసింగ్ దగ్గరలోని ఆపి అక్కడి నుంచి వయా వేరే రూట్ తీసుకొని ఆ చెక్ పోస్ట్ని అవాయిడ్ చేస్తూ రొబ్బసింగి అలాగే మర్రిపాలెం దీని మీదుగా వచ్చి రిట్టవానిపాలెం దగ్గరకు వచ్చారు. రిట్టవానిపాలెం దగ్గరకు వచ్చేసరికి కర్ణాటక నుంచి మిగతా అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో డెస్టినేషన్ పాయింట్ అనమాట వాళ్ళది, మహమ్మద్ జాముద్దీన్ కర్ణాటక, అలాగే సంతోష్ చిక్మంగళూరు కర్ణాటక, అట్లాగే సిద్ధేష్ ఈయనది కూడా కర్ణాటక అండి, నయీం ఈయన కారు ఓనర్ అనమాట ఈయన. వీళ్ళంతా కలిసి అక్కడి నుంచి షిఫ్ట్ చేసి వీళ్ళ కారులో షిఫ్ట్ చేస్తుండగా మనం పట్టుకోవడం జరిగింది. పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఈ 60 కేజీల గంజాయిని మరియు 2 కార్లు, ఒకటి AP 28 AZ 1635 Hyundai Santro car, అట్లాగే ఇంకోటి KA 19 MQ 3648 car ఒకటి, అట్లాగే పైలటింగ్ అండి దీనికి ఒక జువెనల్, ఆయన పేరు అది కూడా మనం చెప్పకూడదు, ఆయన కూడా చింతపల్లి దగ్గర నుంచి పైలట్ చేసుకుంటూ వస్తున్నాడు. వీళ్ళందరినీ కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదుపులోకి తీసుకొని ఈరోజు కేసు నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది పక్కా సమాచారంతో, అంటే ఈ రెగ్యులర్గా మీరు చూస్తున్నారు ఈ మధ్య అంతా కూడా ఏం చేస్తున్నారంటే వచ్చి మనకి చెక్ పోస్టులన్నీ కూడా మన జిల్లాలో పకడ్బందీగా చెక్ పోస్టుల్లో చెకింగ్ అవుతున్న దృష్ట్యా వీళ్ళు చెక్ పోస్ట్ వరకు వచ్చి అయితే మోత ద్వారా కానీ లేదు అంటే డీవియేషన్ రూట్స్ తీసుకొని కానీ వస్తున్నారు. ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మనం ఈ చెక్ పోస్ట్తో పాటు ఈ ఆల్టర్నేటివ్ రూట్స్ ఏదైతే ఉన్నాయో వీటికి ఆ రూట్స్లో కూడా చెకింగ్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన రూరల్ ఎస్ఐ గారు, గొల్గొండ ఎస్ఐ గారు, రేవతమ్మ గారు సిబ్బంది కూడా ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది.
సార్, పట్టుకున్న గంజాయితో పాటుగా కార్లు విలువ, బండి విలువ ఎంత సార్ మొత్తం?
అది కూడా గంజాయి వాల్యూ అయితే 15 ల్యాక్స్ ఉందండి. టోటల్గా ఈ వెహికల్స్ ఇవన్నీ కలిపి అయితే 36 ల్యాక్స్ రూపీస్ వర్త్ ఉందండి. అయితే ఈ కేసుని పట్టుకోవడంలో కూడా అంటే మీరు చూసుంటారు, మీకు వీడియో కూడా తీస్తాము, చూపిస్తాము. అందులో పూర్తిగా అసలు ఎక్కడా కూడా మనం కనిపెట్టలేని విధంగా పూర్తిగా కారు అండర్ నీతిలో ఒక అర క్రియేట్ చేసి అందులో ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా వీళ్ళు 2 టైమ్స్ ఈ విధంగా తీసుకెళ్ళడం జరిగింది.
జనవరి జూలై, జనవరి జూలై.
కూడా తీసుకొని వెళ్ళడం జరిగిందండి వాళ్ళు ఇదే విధంగా.
సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు.
సెల్ ఫోన్లు కూడా అండి, ఇది సెల్ ఫోన్స్ టోటల్ 8 అక్యూజ్డ్ అండి. వీళ్ళందరినీ కూడా ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి my3 news. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.